హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గన్నేరు మొక్కల్ని నాటుకుందాము. ఒకటి బుజ్జి గార్డెన్లో నాటుదాము, రెండవది మన టెర్రస్ గార్డెన్లో నాటుదాము. ఈ ప్లేస్లో నాటుదామండి గన్నేరు మొక్కని. చూడండి వింకాస్ ఎలా పూస్తున్నాయో, పూలు చాలా బాగా పూస్తున్నాయండి వింకాస్. పెన్సిల్ క్యాక్టస్ చూడండి ఎంత బాగా పెరిగిందో. ఇప్పుడు మనం గన్నేరు మొక్కని నాటుదాము. తవ్వుదామండి గడ్డపార తీసుకొని తవ్వి బాగా గుంత తీయాలండి లోపలికి. మట్టి అంతా తీద్దాము. కొంచెం పెద్ద గుంతే తీయాలండి, లోపలికి తవ్వాలి. లోపలికి తీసానండి గుంత. ఇంకా మొక్కను పెడదాము.
అప్పుడు ఏంటంటే మనకి నెలకు ఇరవై ఐదు రోజులకి ఎంత
మొక్క తీస్తున్నా,
గట్టిగా ఎనిమిది వందలు తీసుకుంటాం నెలకి. ఒక వెయ్యి వెయ్యి డాలర్లు ఎనిమిది వందలు అంటే క్యాష్ కదండి. అంటే మనం ఇరవై ఐదు రోజులు
మొక్క వచ్చేసింది. మొక్క తీసానండి, చూడండి ఎలా వచ్చేసిందో. ఈ మొక్క కొమ్మండి, మనం కొమ్మల్ని నాటాం కదా, మొక్క తయారైంది. వేళ్ళు కూడా బాగా వచ్చాయండి. చూడండి వేళ్ళు ఎన్ని వచ్చాయో. ఇలానే పెట్టేద్దాము. ఇది పింక్ కలర్ గన్నేరండి. ఇంక పెట్టేస్తున్నా. మొక్కని పెట్టేశానండి. ఇంకా మట్టి పోద్దాము. ఇంకా బాగా పూలు పూస్తుంది గన్నేరు. మన గార్డెన్లో మూడు కలర్స్ ఉన్నాయండి గన్నేరు మొక్కలు. ఒకటి వైటు, ఒకటి ఫుల్ రెడ్, ఇప్పుడు పింక్ కలర్ నాటుతున్నాము.
నాటేసాను. గన్నేరు మొక్కని నాటానండి. చూడండి ఎంత హెల్దీగా ఉందో గన్నేరు మొక్క. ఇది పింక్ కలర్ చుక్కమల్లె, బాగా వస్తుందండి పూలు. అది మాత్రం పెన్సిల్ క్యాక్టస్, అసలు పెరిగిపోతూ ఉంది, ఇష్టం వచ్చినట్టు పెరుగుతుందండి. ఇటంతా వింకాసు. ఇది ఎల్లో కలర్ నూరు వరహాలండి, పోస్తుంది బాగా పూలు. పాది చేసేసరికి పూలు కూడా బాగా పోస్తుందండి. నేలలో వేసినప్పుడు అలా పాదులు చెయ్యాలి కంపల్సరిగా. నీళ్లు సరిపోను ఉండాలండి మొక్కకి. ఈ కొమ్మ ఎండిపోయినట్టుంది, తుంచేద్దాం. ఇది రెడ్ కలర్ నూరు వరహాలు, పూలు పూయటం అయిపోయిందండి. ఈ మొక్క డిసెంబరాలు, ఇది ఉదయం పూస్తుందండి పూలు. దీని పక్కనే ఇప్పుడు మనం వేసిన గన్నేరు ఉంది. ఇలా లైన్లో ఉన్నాయండి పూల మొక్కలు. ఇప్పుడు గన్నేరు మొక్కకి వాటర్ ఇద్దాము. ఇటు వస్తే బెండ మొక్కలు ఉన్నాయండి. బెండ మొక్కలు చూడండి ఎంత హెల్తీగా పెరుగుతున్నాయో, చాలా హైట్గా పెరుగుతున్నాయి. ఇవి చూడండి ఎంత హైట్గా పెరిగాయో. ఇక్కడ అరటి మొక్క ఉంది. బెండ మొక్కల పక్కన తులసి ఉందండి. ఇక్కడ చుక్కమల్లి ఉంది, వైట్ కలర్ చుక్కమల్లె. ఇంకా వాటర్ ఇచ్చేద్దామండి గన్నేరు మొక్కకి. చూడండి వైట్ వింక ఎలా పూస్తుందో. వాటర్ ఇస్తున్నాను గన్నేరు మొక్కకి. బుజ్జి గార్డెన్లో గన్నేరు మొక్క నాటేసి టెర్రస్ పైకి వచ్చానండి. ఇప్పుడు ఈ గన్నేరు మొక్క టెర్రస్ పైన నాటుకుందాము. ఈ బకెట్లో నాటుదామండి. గార్డెన్ వేస్ట్తో మట్టితో నింపి గన్నేరు మొక్కను నాటుదాము బకెట్లో. డ్రైనేజీ బాగుండాలి, అప్పుడు మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. అడుగు బాగున్న గార్డెన్ వేస్ట్ చేస్తున్నా.
ఇప్పుడు కొంచెం మట్టి పోద్దాము. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి మట్టిని. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేద్దాము. సగానికి పైగా వేసానండి, ఎందుకంటే మొక్క నాటాలి, ఆ మట్టి కూడా పట్టాలి కదండి బకెట్లో, అందుకని చెప్పేసి సగానికి పైగా వేసాను గార్డెన్ వేస్ట్. ఎప్పుడు మనం ముప్పో భాగం వేస్తామండి గార్డెన్ వేస్ట్ని, ఈరోజు మాత్రం సగానికి పైగా వేసాను. చాలా మట్టి ఉందండి మొక్కకి, ఆ మట్టి అంతా బకెట్లో పట్టాలి. ఇప్పుడు మట్టి పోద్దాము. మనం వేసిన గార్డెన్ వేస్ట్ ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మొక్క పెట్టేద్దాము. పెట్టేశాక మట్టి పోసుకుందాము. ఇప్పుడు ఈ మొక్క తీయాలండి. ఇదిగోండి వచ్చేసింది. ఇంకా బకెట్లో పెడదాము. ఫస్ట్ కింద పెడదాము. ఇప్పుడు బకెట్లో పెట్టేద్దాము. ఇంకా అలానే పెట్టేద్దాము. చూడండి వేర్లు, ఇవన్నీ వేర్లే. మనము పది కొమ్మలు నాటామండి. పది కొమ్మల్లో రెండు కొమ్మలు బతికాయి. మొక్కలు కూడా తయారయ్యాయండి. రెండు మొక్కలు వచ్చాయి మనకి గన్నేరు మొక్కలు. ఈ రెండు మొక్కల్ని మనం ఒకటి బుజ్జి గార్డెన్లో నాటాము. ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్లో నాటుకుంటున్నాము ఈ మొక్కని.
పెట్టానండి. కొంచెం సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి మొక్కని, అప్పుడు బాగా పెరుగుతుంది. ఇంకా ఇంకా మట్టి పోసుకుందాము. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉందండి. చూడండి క్లైమేట్ ఎలా మారిపోయిందో. మేము వీడియో బిగిన్ చేసేటప్పుడు మంచి ఎండ, ఇప్పుడు వర్షం పడుతుందండి మాకు ఫస్ట్ టైము. చాలా హ్యాపీగా ఉంది. పెద్ద వర్షం పడితే చాలా హ్యాపీగా ఉంటుందండి నాకు కానీ మా మొక్కలకు కానీ. ఈరోజు గన్నేరు మొక్కల మహిమ, మాకు వర్షం పడుతుంది. మట్టి పోస్తున్నాను, ఇంకా చుట్టూ మట్టి పోసుకోవాలి. మొక్కను తీయటం చాలా కష్టమైందండి, చాలా బరువుగా ఉంది కుండీ కూడా. ఇంకా బాగా పూలు పూస్తుంది మన గార్డెన్లో. మన గార్డెన్లో ఫస్ట్ టైము గన్నేరు పూలు. ఇంకా నిండుగా పోసేద్దామండి మట్టిని. ఇక్కడ కొమ్మ కూడా వస్తుంది, ఈ కొమ్మ పోతే పోయిందిలేండి, నిండుగా నింపుదాము. పింక్ కలర్ గన్నేరు బాగా పూస్తుందండి, మొక్క నిండా వస్తాయి పూలు గన్నేరు మొక్కలకి. దేవుడి పూజకి బాగా యూజ్ అవుతాయండి ఈ పూలు. ఈ మొక్కను కూడా నాటేశాను. పోయిందండి వర్షం, రెండు మూడు చుక్కలు రాలాయి అంతే. బాగా వర్షం పడుతుందనే అనుకున్నా, కానీ వర్షం ఏం లేదండి, ఆగిపోయింది. కానీ చల్లగా ఉంది, చల్లని గాలి వస్తుంది బాగా గార్డెన్లో. ఇంకా సరిపోతుంది మట్టి.
మన గార్డెన్లో ఇంకా బాగా పూలు పూస్తుందండి గన్నేరు. ప్రస్తుతానికైతే పొగడబంతి బాగా పూస్తున్నాయండి. పొగడబంతి, ఎడేనియం మొక్క నిండా ఉన్నాయి పూలు. వర్షాలు లేవండి, లేదంటే అన్ని పూల మొక్కలు బాగా పూసేయి. మంచి ఎండలు కదండి మాకు. అయినా కానీ మనం ఇచ్చే లిక్విడ్స్ వల్ల మొక్కలు హెల్దీగానే ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా వాటర్ ఇచ్చేద్దామండి. మొక్క నాటేశాను, గన్నేరు మొక్కకి వాటర్ ఇచ్చేద్దాం. ఈరోజు రెండు గన్నేరు మొక్కల్ని నాటుకున్నాము. గన్నేరు మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. చెట్టు చిక్కుళ్ళు అన్ని టబ్స్లో వచ్చాయండి, ఒక్క టబ్బులో రాలేదు. ఈ కలుపు అంతా తీసేయాలి, ఎప్పటికప్పుడు తీసేయాలండి. తీసేస్తే మొక్క బాగా ఎదుగుతుంది. ఇందులోనండి రాలేదు, వేస్తున్నా ఈ ఒక్కటి. విత్తనం నాటాం కదండి, వాటర్ ఇచ్చేద్దాం. ఆరు టబ్బుల్లో చెట్టు చిక్కుడు వేసానండి. ఈ ఆరు టబ్బుల్లో గోరు చిక్కుడు వేసాను. చూడండి గోరు చిక్కుడు ఎలా వచ్చిందో. రెండు రెండు మొక్కలు వేసానండి ఒక్కొక్క టబ్బులో గోరు చిక్కుడు. కొన్ని మొలిసాయి, కొన్ని మొలవలేదు. మొలవని చోట మళ్ళీ నాటుకుందాము. ఈ టబ్బులో అసలు మొలవలేదండి. ఈ టబ్బులో ఒకవైపు మొలిచాయి, ఆ టబ్బులో కూడా మొలవలేదు. మనం ఇప్పుడు నాటుకుందాము. ఒకవైపు ఉందండి, ఇంకొక వైపు నాటుదాం.
ఈ టబ్బులో రెండు వైపులా మొలవలేదండి, రెండు వైపులా వేద్దాము. రెండు మొక్కలు అయితే బాగా పెరుగుతాయని చెప్పేసి రెండే నాటుతున్నాను రెండు వైపులా. వర్షాలుంటే బాగా వస్తాయండి మొక్కలు, ఎండలు కదండి అందుకే రావడం లేదు విత్తనాలు వేసినా కానీ. ఇటువైపు మొలిసాయండి, ఇటువైపు వేద్దాము. రెండు వేసామనుకోండి ఒకటి రాపోయినా ఒకటి వస్తుంది, అందుకని రెండు మూడు అట్లా వేస్తున్నా. ఈ టబ్బులో అసలు రాలేదండి. నాటేశానండి మొత్తం గోరుచిక్కుడు. రాని టబ్బులో వేసేసాను. ఇంకా వాటర్ ఇద్దాము కొంచెం. ఆల్రెడీ తడిగానే ఉన్నాయండి టబ్స్ అన్నీ, ఉదయమే పోసాను వాటరు. లైట్గా వాటర్ ఇచ్చేద్దాము. విత్తనాలు వేసాం కదండి, ఇంకా వాటర్ ఇద్దాము. ఈరోజు మనం రెండు గన్నేరు మొక్కలు నాటాము. ఒకటి బుజ్జి గార్డెన్లో నాటాము, ఒకటి టెర్రస్ గార్డెన్లో నాటుకున్నాము. ఇప్పుడు విత్తనాలు కూడా నాటామండి రాని చోట, ఇంకా బాగా వస్తాయి. అన్నిటికీ వాటర్ ఇచ్చాను.